ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకి పూర్వం రోజుల్లో టెక్నాలజీ లేనందువల్ల మనకు పండిన ధాన్యాలన్నిటిని, అటు చిరుధాన్యాలైనా ఇటు వరి గోధుమలు ఇట్లాంటి ధాన్యాలైనా సరే దంచుకుని వాటిపైన ఇబ్బందికరంగా ఉండే ఊకలాగా కానీ పొట్టు లాంటి దాన్ని తొలగించి చెరిగేసుకుని ఆ ముడి ధాన్యాలనే అన్నం వండుకుని మూడు పూట్ల తినేవారు. కేవలం అంటే విత్తనాలు, పప్పు ఇట్లాంటివి కూడా కొనుక్కునే స్తోమత లేక దొరకక అన్నము, గంజి, పచ్చడి ఇట్లాంటివి వేసుకుని మూడు పూట్ల ధాన్యాలనే కాస్త దంచుకుని అన్నంగా వండుకుని తిని జీవించారు. మరి ఆ రోజుల్లో Protein Deficiency లేదు. మరి ఈ రోజుల్లో కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు మార్కెట్లో బాగా ఉంటున్నది, కొనుక్కునే స్తోమత ఉంది. మరి మాంసాలు, చేపలు కూడా కొనుక్కునే స్థితి బాగా ఉంది ఈ రోజుల్లో. అట్లాగే ఇంకా ప్రోటీన్ పౌడర్లని, ఇంకా రకరకాలుగా పాల పొడులని ఇన్ని వాడుతున్నా ఎనభై శాతం పైబడి జనాభాకి ఈ రోజుల్లో ప్రోటీన్ లోపం కనపడుతున్నది. ప్రోటీన్ అనేది మన శరీరంలో రిపేర్లు చేసుకోవటానికి, కొత్త కణ నిర్మాణానికి, కండపుష్టికి, దారుఢ్యానికి, హార్మోన్స్ తయారీకి చాలా అవసరం. మరి ఇంత టెక్నాలజీ, సైన్స్ పెరిగిన ఈ రోజుల్లో, ఇంత వైద్య విజ్ఞానం బాగా అభివృద్ధి ఉన్న ఈ రోజుల్లో కూడా ఇంకా ప్రోటీన్ లోపంతో బాధపడుతున్నామంటే ఒకసారి ఆలోచించండి. ప్రపంచ దేశాలన్నిటికీ ఇట్లాగే ఉంది చూస్తే ఎక్కువ భాగం మనకి ఇండియాలో లోపం కనపడుతుంది. మరి కేవలం మూడు పూట్ల దంపుడు బియ్యం అన్నాలు తిన్నందుకు వాళ్ళకి ప్రోటీన్ లోపం ఎందుకు రాలేదంటే ఇక్కడ ఒక వాస్తవాన్ని మనం ఆలోచిద్దాం. ఈ ధాన్యాలలో ఇప్పుడు బియ్యం ఉందనుకోండి, దగ్గర దగ్గర ఏడు ఎనిమిది గ్రాములు ప్రోటీన్ ఉంటుంది. మరి బియ్యం కంటే మిగతా వాటిలో ఇప్పుడు సజ్జలు, రాగులు, జొన్నలు ఇవన్నీ తీసుకుంటే పది పదకొండు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. కొర్రలు పన్నెండు గ్రాములు, ఇంకా కీన్వా రైస్ ఇట్లాంటివి కూడా పన్నెండు పదమూడు కూడా ఇట్లాంటి వాటిలో లభిస్తూ ఉంటుంది. ఇప్పుడు సామలు, ఊదలు ఇట్లాంటి వాటి అన్నిట్లో తొమ్మిది పది పదకొండు పన్నెండు మధ్యలోనే ప్రోటీన్ ఉంటుంది. వంద గ్రాములు ఈ ధాన్యాలు కనుక అన్నం వండుకు తింటే పది పర్సెంట్ అంటే పది గ్రాములు ప్రోటీన్ వెళ్ళిపోతున్నది. మన బాడీకి ఎంత ప్రోటీన్ కావాలి అంటే ఒక కేజీ బరువుకు ఒక గ్రాము కావాలి. మరి మన తాతలు తండ్రులు అందరూ కూడా యాభై ఐదు అరవై కేజీలు, ఎందుకంటే కష్టపడేవారు ఎవ్వరూ కూడా మ్యాక్సిమం అరవై ఐదు కేజీల మించి అసలు ఎవ్వరూ కనపడేవారు కాదు. మరి ఈ వంద గ్రాముల్లోనే పది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ ప్రోటీన్ ఉంది కదా, మరి వీళ్ళు ఎంత అన్నం తినేవారు? రోజుకి ఒక కేజీ బియ్యం సుమారుగా వాడేసేవారు పూర్వం రోజుల్లో. ఆడవారు ఏమన్నా తక్కువ తిన్నా మగవారైతే ఒక పూటకి యావరేజ్ తీసుకుంటే మూడు వందల గ్రాములు మూడు వందల యాభై గ్రాములు బియ్యం. మనం ఒక్కొక్కడు నూట యాభై గ్రాములు తింటున్నామండి. మరి మనకంటే డబల్ కదా. ఒక గ్లాసుడు బియ్యం అన్నం నూట యాభై గ్రాములండి, రెండు గ్లాసులు బియ్యం ఎవరు అంతకంటే ఎక్కువ తినేవారు, నేను తక్కువ చెప్తున్నా లెక్క. ఆడవారు కూడా రెండు గ్లాసులు బియ్యం అన్నం తినేవారు. మరి ఇట్లా అంటే మూడు వందల గ్రాములు, మూడు వందల యాభై గ్రాములు అంటే ఒక్క పూట అన్నానికే దగ్గర దగ్గర ముప్పై గ్రాముల ప్రోటీన్ ఒక పూటకి వెళ్ళిపోయింది వాళ్ళకి. ప్రోటీన్ అనేది డైజెషన్ అయ్యే క్రమంలో కొంత మోషన్ గుండా బయటికి వెళ్ళిపోతుంది, డైజెషన్ అవ్వక ఫోర్ పర్సెంట్ అన్నా లాస్ ఉంటుంది. ఉదాహరణకి ముప్పై గ్రాముల ప్రోటీన్ వెళ్ళింది ఈ పూట అన్నంలో, ఒక రెండు మూడు గ్రాములు నాలుగు గ్రాముల ప్రోటీన్ అన్న దొడ్లోకి పోతుంది. ఇరవై ఐదు గ్రాములన్నా ఒంటికి పట్టింది అనుకోండి ఉదయం సద్దన్నంలో, మధ్యాహ్నం అన్నంలో ఇంకొక ఇరవై ఐదు గ్రాములు, సాయంకాలం అన్నంలో ఇంకొక ఇరవై ఐదు గ్రాములు. అంటే అసలు మూడు పూట్ల ఒట్టి అన్నం తింటేనే వీళ్ళకి డెబ్బై ఐదు ఎనభై గ్రాముల ప్రోటీన్. పప్పు ఇంకెప్పుడన్నా ఇతర ఏమైనా గింజలు ఏమైనా వేసుకున్నా వీటన్నిటిలో వచ్చే ప్రోటీన్ ఇంకెక్కువే. కానీ కేవలం అన్నం తింటే, కొర్రలు తింటే పన్నెండు గ్రాములు, మిల్లెట్స్ తింటే కూడా పదకొండు పన్నెండు గ్రాములు, పదమూడు గ్రాములు, పది కంటే ఎక్కువ. మరి పూర్వం రోజుల్లో అరవై గ్రాములు అరవై కేజీలు బరువు ఉన్న వ్యక్తికి, ఆడవారు యాభై కేజీలు యాభై ఐదు కేజీలు ఉండేవారు, యాభై ఐదు గ్రాములు చాలు. అంటే ఒక్క రైస్ ద్వారానే ప్రోటీన్ వెళ్ళిపోయింది, మిల్లెట్స్ అన్నం ద్వారానే ప్రోటీన్ వెళ్ళిపోయింది. అందుకని వాళ్ళకి హార్మోన్స్ కరెక్ట్గా ఉండటానికి, కండపుష్టి దారుఢ్యం బాగుండటానికి కూడా ఇది మంచి మేలు చేసింది. మరి ఈ రోజుల్లో మనం చేసే తప్పేంటో తెలుసా? ప్రతి ధాన్యాలని పాలిష్ పట్టి తింటున్నాం. అందుకని ధాన్యాల్లో ఉండే ప్రోటీన్ పెద్ద గ్యాస్ రాదు, మీకు హాయిగా అనిపిస్తుంది. అదే పప్పులు గింజల్లో ఉండే ప్రోటీన్, అందులో ఉండే కొన్ని పోషకాల వల్ల కొంచెం గ్యాస్ కానీ హెవీగా కానీ అనిపించి ఈరోజు చాలామంది గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎక్కువ అవటానికి నీళ్లు సరిగా తాకపోవటం, దొడ్లోకి సరిగా వెళ్ళకపోవటం వల్ల ఎక్కువ ఎక్కువ సార్లు మధ్య ఆరగారగా ఉదయం మధ్యాహ్నం సాయంకాలం రాత్రికి ఇట్లా నాలుగైదు సార్లు తినేస్తున్నారు. అందుకని డైజెస్టివ్ ట్రబుల్ వల్ల బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ అవటం వల్ల ఈ రోజుల్లో జనాలకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వచ్చేసి పప్పు తినాలన్నా గింజలు తినాలన్నా గ్యాస్ వస్తున్నది అంటున్నారు. మరి ఇటా ప్రోటీన్ వెళ్ళటల్లా. మరి ఇటు ధాన్యాలన్నింటినీ కూడా మనం రెండు పాలిష్లు మూడు పాలిష్లు బట్టి బియ్యంగానో తీసుకుంటున్నాం. దాంట్లో ప్రోటీన్ సున్నా. ఏదైనా ఉంటే రెండు మూడు గ్రాములు వస్తుంది ఒక పూట అన్నది తింటే, పొరపాటుని పాలిష్ అంత తక్కువ పడితే, తెల్లగా పాలిష్ పట్టి రెండు మారు రెండు సార్లు వేసిన వాళ్ళకి అసలు ఉండదు. అట్లాగే దీనితో పాటు చాలామందికి చూస్తే రవ్వలో బొంబాయి రవ్వ, మరి ఉప్పుడు రవ్వ ఇడ్లీలకు వాడేది, బియ్య పిండి, మైదా పిండి, ఇవన్నీ జీరో ప్రోటీన్లు. మరి గోధుమ రవ్వ ఉప్మాకు వాడతాం, జీరో ప్రోటీన్, అన్నీ పాలిష్ పట్టినే వాడుతున్నాం. అందుకని అన్నిట్లో ఉండే ప్రోటీన్ తవుడులోకి వెళ్ళిపోతుంది. మరి వంద గ్రాములు బియ్యంలో ఆరేడు గ్రాములు ప్రోటీన్ ఉంటే తవుడు వంద గ్రాములు తీసుకుంటే పదిహేడు ఇరవై పర్సెంట్, పదిహేడు గ్రాములు ఇరవై గ్రాములు వంద గ్రాములు తవుడులో ప్రోటీన్ ఉంటుంది. అందుకని గేదెలకి తవుడు ద్వారా ఎక్కువ ప్రోటీన్ వెళుతుంది. మీరు తవుడు తినండి, ఇంకా ఎక్కువ ప్రోటీన్ వచ్చేస్తుంది. అంటే మనం తినేవన్నీ పాలిష్ పట్టడం వల్ల, రిఫైన్ చేయటం వల్ల ఆహారాల్లో ఉండే పీచులన్నీ పోతున్నాయి అన్నమాట. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ రోజుల్లో మనం ఈ పాలిష్ పట్టిన వాటిని, రిఫైన్ చేసిన వాటిని మానగలిగితే పిల్లలు పుట్టడానికి, హార్మోన్స్ తయారవ్వటానికి, ఏజ్తో పాటు రావాల్సిన హెల్దీగా మజిల్ డెవలప్మెంట్ కానీ ఇవన్నీ బాగుండటానికి, ఫ్యాట్ డెవలప్మెంట్ బాగుంటున్నది ఈ రోజుల్లో, కానీ మజిల్ డెవలప్మెంట్ సరిగా ఉండట్లే జనాలకి. అందుకని ఆ మజిల్ బిల్డ్ అవ్వాలన్నా, ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వాలన్నా ప్రోటీన్ చాలా అవసరం. అందుకని మనము చెడిపోయి మన పిల్లల్ని, మన వారసుల్ని అలా తెల్లటి వాటికి అలవాటు చేసి కనుక పెట్టేస్తే మరి పిల్లలు ఎంత బలహీనం అవుతారో ఒక్కసారి ఆలోచించుకోండి. పిల్లలు పుట్టడానికి కూడా పనికి రాకుండా పేరెంట్స్ పిల్లల్ని నాశనం చేసేస్తున్నారంట నేను. ప్రతి ఆరు జంటలకు ఒక జంట సంతానం కలగట్లేదని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు హెచ్చరిస్తున్నారు. అంటే ప్రతి ఆరు జంటలకు ఒక జంట అంటే ఎంత ఎక్కువ పర్సంటేజ్ పిల్లలు పుట్టిన వారి సంఖ్య పెరిగిపోయిందో చూసుకోండి. అంటే భవిష్యత్తులో పిల్లలు పుట్టడం కూడా ఉండదు. ఇక పిల్లలు పుట్టడానికి కూడా పనికిరాని విధంగా పేరెంట్స్ పిల్లలకు ఫుడ్ పెడుతున్నారంటే ఎంత పాపం ఒక్కసారి ఆలోచించుకోండి. మీకెంత నష్టం, మీ కుటుంబానికి ఎంత నష్టం జరుగుతుంది. అందుచేత మనం నాలుగు రోజులు తినటానికి అలవాటు పడితే ఏది తింటే అది అలవాటు అయిపోతుంది. అందుకని ముడి ధాన్యాలు, ముడి రవ్వలు, ముడి పిండిలు, ముడి పప్పులు అన్నిట్లాంటివి వాడుకోవటానికి అలవాటు పడితే ఆరోగ్యానికి ఎంతో మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.